నమస్కారం, మీరు చూస్తున్నారు RUNTV TELUGU. నేనే మీ ShaliniPriya. దేశ అభివృద్ధి, రాష్ట్ర ఉత్సవాలు, అంతర్జాతీయ భాగస్వామ్య సదస్సులు, పారిశ్రామిక పెట్టుబడులు, అంతరిక్ష పురోగతి, రైల్వే సాంకేతిక అభివృద్ధి, ఎన్నికల గమనిక, క్రీడల్లో భారత విజయాలు, ఇలా దేశం ప్రపంచంపై ప్రభావం చూపే ముఖ్య వార్తలను ఈ న్యూస్లో మీ ముందుకైతే తీసుకువస్తున్నాం. మొదటగా ముఖ్యాంశాలు చూద్దాం. వచ్చే జనవరిలో గండికోట ఉత్సవాలకు భారీ ఏర్పాట్లు. కడప జిల్లా సచివాలయంలో జనవరిలో జరగబోయే గండికోట ఉత్సవాల కోసం ప్రత్యేక ప్రణాళికలు సిద్ధమవుతున్నాయి. వారం రోజుల పాటు ఉత్సవాలు రంగురంగులుగా జరిగేలా కలెక్టర్ శ్రీధర్ స్వయంగా ఏర్పాట్లను సమీక్షించారు. జాతీయ స్థాయి సంగీత నృత్య కళాకారులను ఆహ్వానించాలనే సూచనలు ఇచ్చారు. జేసీ అదితి సింగ్, డిఎఫ్ఓ వినీత్ కుమార్తో పాటు పలు విభాగాల అధికారులు ఈ సమీక్షలో పాల్గొన్నారు. అలాగే స్వయం సహాయక సంఘాలకు సహకార బ్యాంకులు పూర్తి స్థాయి మద్దతు ఇవ్వాలని కలెక్టర్ ఆదేశించారు. ఏపీని క్వాంటమ్ కంప్యూటింగ్ కేంద్రంగా మార్చుతామని సీఎం చంద్రబాబు. విశాఖలో జరిగిన ఇండియా యూరప్ రౌండ్ టేబుల్ సమావేశంలో సీఎం చంద్రబాబు కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రపంచానికి క్వాంటమ్ కంప్యూటర్ అందించేది మనమే అంటూ ఏపీ టెక్నాలజీ రంగంలో ముందంజలో ఉంటుందని స్పష్టం చేశారు. డేటా సెంటర్లు, స్పేస్ డ్రోన్స్, సెమీ కండక్టర్ల వంటి రంగాల్లో అపార అవకాశాలు ఉన్నాయని చెప్పారు. యూరప్ పారిశ్రామికవేత్తలకు ఏపీ పెట్టుబడులకై ఉత్తమ గమ్యం అవుతుందని తెలిపారు. త్వరలో అమరావతిలోనే క్వాంటమ్ కంప్యూటర్ ఏర్పాటు కానుందని ప్రకటించారు. ఆర్మేనియా ఆర్థిక మంత్రితో సహా పలువురు అంతర్జాతీయ ప్రతినిధులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. విశాఖలో 30వ సిఐఐ భాగస్వామ్య సదస్సు ఆరంభం. విశాఖపట్నంలో 30వ సిఐఐ ఇంటర్నేషనల్ పార్ట్నర్షిప్ సమ్మిట్ను ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ ప్రారంభించారు. ఏపీ అభివృద్ధి వేగం దేశంలోని అనేక రాష్ట్రాలకు ఆదర్శమని సిఐఐ అధ్యక్షుడు రాజీవ్ పేర్కొన్నారు. ఉత్తరాంధ్రలో అభివృద్ధికి భోగాపురం విమానాశ్రయం కీలకమని జిఎంఆర్ చైర్మన్ గ్రంథి మల్లికార్జునరావు వ్యాఖ్యానించారు. భారత్ బయోటెక్కి చెందిన సుచిత్ర ఎల్లా జీనోమ్ వ్యాలీ భారత బయోటెక్ రంగానికి వరం అని చెప్పారు. ఆత్మనిర్భర్ భారత్ సాధనకు భాగస్వామ్యాలు, ఆవిష్కరణలు అత్యంత కీలకమని పారిశ్రామికవేత్తలు అభిప్రాయపడ్డారు. పెట్టుబడులకు హాట్స్పాట్ హైదరాబాదు, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి. న్యూఢిల్లీలో జరిగిన యుఎస్ ఇండియా స్ట్రాటజిక్ ఫోరంలో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి హైదరాబాదును గ్లోబల్ హబ్గా అభివర్ణించారు. జీసీసీ కేంద్రాలకు గమ్యస్థానంగా హైదరాబాద్ ఎదిగిందని తెలిపారు. అంతర్జాతీయ ప్రమాణాల మౌలిక వసతులు, భద్రత, నైపుణ్య యువత పెట్టుబడిదారులను ఆకర్షిస్తున్నాయని పేర్కొన్నారు. మహిళా సాధికారత, నైపుణ్య శిక్షణపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టిందని చెప్పారు. కేవలం 23 నెలల్లోనే అభివృద్ధి కోసం అనేక కీలక కార్యక్రమాలు అమలు చేశామని ముఖ్యమంత్రి తెలిపారు.
చెత్త నిర్వహణకు బెంగళూరు మున్సిపాలిటీలో 613 కోట్లు ఆమోదం. కర్ణాటక మంత్రివర్గం గ్రేటర్ బెంగళూరు పరిధిలో చెత్త శుభ్రత కోసం 46 ఆధునిక యంత్రాలను బాడుగపై తీసుకునేందుకు ఆమోదమిచ్చింది. ఏడేళ్ల ఒప్పందానికి మొత్తం 613.25 కోట్లు కేటాయించారు. ఎమ్మెల్యేలు, ఎంపీల కోసం కొత్త గదుల నిర్మాణానికి 15 కోట్లు ఆమోదించారు. 2026వ సంవత్సరానికి సెలవుల జాబితాపై కీలక నిర్ణయం తీసుకున్నారు. అదే సమయంలో 3 ఉపసమితులు ఆలస్యపరిచిన నివేదికలపై నోటీసులు జారీ చేశారు. ఆదిబట్లలో లంచం కేసు, టౌన్ ప్లానింగ్ అధికారుల అరెస్టు. రంగారెడ్డి జిల్లా ఆదిబట్లలో భవన నిర్మాణ అనుమతికి లంచం తీసుకుంటూ టౌన్ ప్లానింగ్ అధికారి వరప్రసాద్, సహాయకుడు వంశీకృష్ణలు ఏసీబీ ట్రాప్లో చిక్కారు. 400 గజాల ఇంటికి అనుమతి కోసం 1,16,000 డిమాండ్ చేసినట్లు తెలిసింది. కార్యాలయంలో గంటసేపు సోదాలు నిర్వహించిన ఏసీబీ అధికారులు ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు. నిందితులను కోర్టులో హాజరుపరచనున్నట్లు డిఎస్పీ శ్రీధర్ తెలిపారు. 180 కిలోమీటర్ల వేగంతో దూసుకెళ్లిన వందే భారత్ స్లీపర్ రైలు. ఇండియన్ రైల్వే నిర్వహించిన సాంకేతిక పరీక్షల్లో వందే భారత్ స్లీపర్ రైలు గంటకు 180 కిలోమీటర్ల వేగాన్ని నమోదు చేసింది. లోహరు టు ఇంద్రగర్ కోట సెక్షన్లలో వేగ పరీక్షలు విజయవంతమయ్యాయి. నీరు చిమ్మని పరీక్ష అయిన వాటర్ టెస్ట్ వీడియో సోషల్ media లో వైరల్ అవుతోంది. లోడ్తో లోడ్ లేకుండా రెండు రకాలుగా పరీక్షలు పూర్తయ్యాయి. త్వరలో ఈ స్లీపర్ వందే భారత్ ప్రయాణికులకు అందుబాటులోకి రానుంది. బీహార్ ఎన్నికల్లో ఎన్డీఏ ఆధిక్యం, రాహుల్ పై మీమ్స్ వరద. బీహార్ ద్విదశ ఎన్నికల్లో ఎన్డీఏ భారీ ఆధిక్యాన్ని సాధిస్తోంది. మహాగఠబంధన్ 66 స్థానాల్లో వెనుకబడినట్లు ట్రెండ్లు సూచిస్తున్నాయి. ఈ నేపథ్యంలో రాహుల్ ఎక్కడా అంటూ నెటిజన్లు వ్యంగ్య మీమ్స్ వరుసగా పోస్ట్ చేస్తున్నారు. ఓట్ల చోరీ చేశారన్న ఆరోపణలపై కూడా సోషల్ media లో సందడి పెరుగుతోంది. ఎన్నికల హడావిడితో ఇంటర్నెట్ మరోసారి కిక్కిరిసిపోయింది. మార్స్ మిషన్ ESCA PADE విజయవంతం, బ్లూ ఆరిజిన్ ఘనత. నాసా ప్రతిష్టాత్మక మార్స్ మిషన్ ESCA PADEను జెఫ్ బెజోస్ సంస్థ బ్లూ ఆరిజిన్ న్యూ గ్లెన్ రాకెట్తో విజయవంతంగా ప్రయోగించింది. భారీ రాకెట్ భూమికి సురక్షితంగా తిరిగొచ్చడం విశేషం. వాతావరణ పరిస్థితుల కారణంగా వాయిదా పడిన ప్రయోగం చివరకు సాఫల్యంగా పూర్తయింది. ఈ ప్రయోగం మార్స్ వాతావరణ విశేషాలను అధ్యయనం చేయడంలో కీలక దశగా భావిస్తున్నారు. అమెరికాలో H1B విధానంపై కీలక నిర్ణయాలు. వాషింగ్టన్లో జరిగిన వీసా చర్చల్లో అమెరికా ప్రభుత్వం కీలక సూచనలు చేసింది. అమెరికన్లను శిక్షణ ఇచ్చిన తర్వాత విదేశీ ఉద్యోగులను స్వదేశానికి పంపాలన్న ఆలోచనను ఆర్థిక మంత్రి వెల్లడించారు. నైపుణ్యం ఉన్న వ్యక్తులకే ఉద్యోగాలు ఇవ్వడం ప్రభుత్వ లక్ష్యమని తెలిపారు. తయారీ రంగాన్ని మళ్లీ బలపరిచే వ్యూహాలు అవలంబిస్తున్నట్లు చెప్పారు. సెమీ కండక్టర్ పరిశ్రమను అమెరికాకు తిరిగి తీసుకురావడంపై దృష్టి సారించారు. వీసా కార్యక్రమాలు కొనసాగుతాయని అంతర్గత భద్రతా శాఖ స్పష్టం చేసింది. బంగారం వెండి ధరల పెరుగుదల. అంతర్జాతీయంగా బంగారం ఔన్స్ ధర $4,202 వద్ద ట్రేడ్ అవుతోంది. హైదరాబాద్ మార్కెట్లో 10 గ్రాముల 24 క్యారెట్ బంగారం ధర 1,30,160 రూపాయలకి చేరింది. వెండి కిలో ధర 1,66,180 రూపాయల వరకు ఎగబాకింది. డాలర్ బలహీనత, ఫెడరల్ రిజర్వ్ నిర్ణయాల ప్రభావంతో పెట్టుబడిదారులు పసిడి వైపు మరింత మొగ్గు చూపుతున్నారు. ప్రపంచ స్నూకర్ టైటిల్ గెలిచిన భారత యువతి అనుపమ. దోహాలో జరిగిన ప్రపంచ స్నూకర్ ఛాంపియన్షిప్లో చెన్నైకు చెందిన 23 ఏళ్ల అనుపమ రామచంద్రన్ అద్భుత విజయం సాధించింది. 3 సార్లు ఛాంపియన్ అయిన ఆన్ ఈపై 3-2 తేడాతో విజయాన్ని కైవసం చేసుకుంది. ఒత్తిడిని జయించి భారత్కు చారిత్రక గౌరవం తెచ్చింది. 15 రెడ్ స్నూకర్ టైటిల్ గెలిచిన తొలి భారత మహిళగా కొత్త రికార్డు సృష్టించింది. గతేడాది ఆసియా స్నూకర్ టైటిల్ను కూడా ఆమె దక్కించుకుంది. ఇవే ఈరోజు దేశం ప్రపంచంలో గల ప్రధాన వార్తలు. ప్రతిరోజు తాజా సమాచారం, విశ్లేషణలు, వేగవంతమైన అప్డేట్స్ను మీకు అందించేది RUNTV TELUGU. నేనే మీ ShaliniPriya. మరుసటి న్యూస్లో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు నమస్కారం. ఇలాంటి మరిన్ని ఫ్రెష్ అప్డేట్స్, బ్రేకింగ్ న్యూస్ల కోసం RUNTV తెలుగును లైక్ చేసి సబ్స్క్రైబ్ అవ్వండి.